పాకిస్తాన్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. కాకపోతే మేకపోతు గాంభీర్యం మాత్రమే బయటికి ప్రదర్శిస్తుంది తప్ప లోపలంతా కూడా పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి పాకిస్తాన్ పరిస్థితులు. వాళ్ళ నమ్మి వీళ్ళ నమ్మి మొత్తానికి భారతదేశం పైకి దాడికి వచ్చినటువంటి పాకిస్తాన్కి లోపల కోసాలు కదిలిపోతున్నాయి. బలూచిస్తాన్ విడిపోవడమే కాదు, రేపు పద్నాలుగు కోట్ల మంది ఉన్నటువంటి పంజాబ్ సింధు ప్రావిన్స్లో ఉన్నటువంటి ఈ ప్రజలకి నీరెక్కడది? భారత ప్రభుత్వం ఇవ్వననేస్తుంది. ఇది మాత్రం దీంట్లో ఎవరూ కూడా రావడానికి లేదు. మెయిన్ అంతర్జాతీయ సమస్య కాదు ఇది. ఇప్పుడు అంతర్జాతీయంగా ఎవ్వరు కూడా దీని గురించి మాట్లాడడానికి లేదు. ప్రపంచ బ్యాంక్ ఇంతకు ముందే చెప్పేసింది, మాకు సంబంధం లేదు, రమ్మంటే వస్తాం మాట్లాడతాం, కానీ వాళ్ళు ఇస్తే ఇస్తారు లేకపోతే లేదు. కాబట్టి భారతదేశంలో కానీ పాకిస్తాన్ విషయంలో కానీ మేము తలదూర్చే అవకాశం మాకు లేదు, అంత అర్హత కూడా మాకు లేదని ప్రపంచ బ్యాంక్ చెప్పేసింది. కాబట్టి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇలాంటి సమయంలో ఇప్పుడు తాలిబన్ల నుంచి ఏమొచ్చేసి మనకు ఫోన్ వచ్చింది. తాలిబన్లు అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తాకి అయితే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారికి ఫోన్ చేసి మాట్లాడారు. పహల్గామ్ దాడిని వాళ్ళు ఖండించారు, ఇంతకుముందు కూడా ఖండించారు, దాన్ని అయితే స్వాగతించారు మన జయశంకర్ గారు. ఇంతేకాకుండా భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ఏం చేయడానికి ప్రణాళికలు ఉన్నాయనేది కూడా అడిగి తెలుసుకున్నారు. పహల్గామ్ ఉగ్రదాడిని తాలిబన్లు ఖండించడాన్ని జయశంకర్ గారు స్వాగతించారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి ఎక్స్ వేదికగా వెల్లడించారు. తాలిబన్ ప్రభుత్వంతో న్యూఢిల్లీ మంత్రిత్వ స్థాయి చర్చలు జరపడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. అంటే మన దేశ చరిత్రలో తాలిబన్లతో ఒక మంత్రిత్వ స్థాయి చర్చలు జరపడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు మనం ఆఫ్ఘనిస్తాన్కి చాలా వరకు సహాయం చేసాం. ప్రతి సంవత్సరం మనం బడ్జెట్లో ఇన్ని రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. దానికి కావచ్చు, పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్కి కావచ్చు, ఇలా చిన్న చిన్న దేశాలకి సహాయంగా మనం ఎంతో కొంత ఉడతా భక్తి సహాయంగా ఒక రెండు వేల కోట్లు ఈ దేశాలన్నింటికీ కూడా కేటాయించడం జరిగింది, చుట్టుపక్కల ఉన్నటువంటి పేద దేశాలన్నింటికీ కూడా. అలాగే ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు మనం ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇస్తూ అక్కడ డ్యాములు నిర్మించడం, అక్కడ ఏదైనా కాలేజీలకు సంబంధించినటువంటి నిర్మించడం కూడా చేసేవాళ్ళం. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆ కృతజ్ఞత ఉంది. ఈ తుర్కీ లాగో లేకపోతే బంగ్లాదేశ్ లాగా కృతజ్ఞత కాకుండా కృతజ్ఞత చూపించారు వాళ్ళు. వాళ్ళు ఎప్పటికీ కూడా చూపిస్తారు తాలిబన్లు. పైగా తాలిబన్లతో మనకి ప్రమాదమే లేదు, ఎందుకంటే మనకి వాళ్ళకి పెద్దగా బార్డర్ పెద్దగా ఏం లేదు, ఉంటే ఒక చిన్నది ముప్పై కిలోమీటర్లే ఉంది తప్ప పెద్దగా వాళ్ళకి మనకి సమస్యలు వచ్చే ప్రసక్తే లేదు. పైగా ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద ఏమొచ్చేసి ఈ తాలిబన్ల దృష్టి పడింది. పాకిస్తాన్ అటువైపు కాపాడుకోవాలా, బలోచిస్తాన్ని కాపాడుకోవాలా, సింధు పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి ప్రజల్ని నీరు లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళని కాపాడుకోవాలా, లేకపోతే అణు రియాక్టర్ లీక్ అవుతుంది దాన్ని కాపాడుకోవాలా, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుండి ఫోన్ వచ్చింది కదా, ఈ ఫోన్కి ఏమొచ్చేసి పాకిస్తాన్ మరింత భయపడిపోతుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో, మళ్ళీ వీళ్ళు ఏం తయారు ఏం చేస్తున్నారో. ఇప్పటికే బలోచిస్తాన్ సగం విడిపోయేటట్టే కనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, ఈ భయం అయితే ఉంది.